హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జూలై 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీన 7,000 రూపాయల పెన్షన్, అలాగే మిగిలిన వారందరికీ సంబంధించి 6,000, అలాగే 10,000, 15,000 రూపాయల పెన్షన్ అందజేస్తున్నారు. కాబట్టి పెన్షన్ల పంపిణీలో ఎటువంటి ఇబ్బందులు ఎదురవకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తున్నారో ఈ యొక్క పెన్షన్ డబ్బులతో పాటు కొత్త పింఛను పాస్ పుస్తకాలను అందజేయాలని సచివాలయంలో సంబంధిత అధికారులతో నిన్న రోజున నిర్వహించిన సమీక్షలో ఈ యొక్క నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెన్షన్ పాస్ పుస్తకాలు కాకుండా కొత్తగా ఈ యొక్క పెన్షన్దారులందరికీ పాస్ పుస్తకాలు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. జూలై 1వ తేదీన ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ల పంపిణీలో ఎటువంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా పెంచిన పెన్షన్ 4,000 రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన 1,000 రూపాయల చొప్పున మరొక 3,000 రూపాయలు, 7,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందజేయాలని సమాచారం రావడం జరిగింది. ఎవరైతే గడిచిన 3 నెలలుగా 3,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారో వారికి మాత్రమే 7,000 రూపాయల పెన్షన్ రావడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ సంబంధించి జూలై 1వ తేదీన తాజాగా విడుదల చేసిన పెన్షన్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క పెన్షన్ అమౌంట్ వరకు అయితే రావడం జరుగుతుంది. అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి కూడా త్వరలోనే కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, అంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ సంబంధించి మరొక అవకాశాన్ని కల్పించడంతో పాటు పెన్షన్ కార్డులు అనేది, అంటే ప్రస్తుతం ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరికీ సంబంధించి కూడా ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉందా, వారికి సంబంధించిన వారికి అర్హతలు అనేది ఉన్నాయనే విషయాలను వెంటనే పరిశీలించి వారి యొక్క కార్డులు తొలగించే విధంగా కూడా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. జూలై 1వ తేదీన పెన్షన్దారులకు సంబంధించిన పెన్షన్ పంపిణీ సంబంధిత సచివాలయంలోని స్టాఫ్ ద్వారా, అంటే సచివాలయంలోని సంబంధిత అధికారుల ద్వారా, అలాగే ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీని జూలై 1వ తేదీన పంపిణీ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు కానీ, లేదా పెన్షన్ల పంపిణీ ఇంకా ఏదైనా సరే పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే మరొక 2 లేదా 3 రోజులు పొడిగించే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. జూలై 1వ తేదీన లబ్ధిదారులందరికీ సంబంధించి యథావిధిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నట్లు అధికారులు తాజా అప్డేట్ అయితే విడుదల చేశారు.